Hi hello welcome back to my channel Bhagyaraj Arakala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? అయితే నేనైతే చాలా బాగున్నాను. ప్రజెంట్ నేను ఉండేది రాజస్థాన్లో కాబట్టి రాజస్థాన్లో అత్యంత ఫేమస్ అయిన గుడికి అయితే మేమైతే వెళ్ళాలనుకున్నాం. ఇక్కడ చాలా అంటే చాలా ఫేమస్ అంట. మన సైడ్ తిరుపతి, వేములవాడ రాజన్న ఇలా ఎలా మనకు ఫేమస్, ఇక్కడ వీళ్ళందరికీ ఈ ఖాటూ శ్యామ్ మందిర్ అనేది అయితే ఫేమస్ అంట. దానికి మేము ఈ రోజు అయితే వెళ్ళాలనుకున్నాం అనమాట. మా తమ్ముడు వచ్చి ట్వంటీ డేస్ అవుతుంది, బయటకు వెళ్ళి తీసుకెళ్ళలేము. ఇక్కడ గుడిని ఫస్ట్ దర్శించుకున్నాం, తర్వాత వేరేది విజిట్ చేద్దాం అనుకున్నాం. కాబట్టి మేము ఈరోజు ట్రైన్ ఉంది మాకు ఈవినింగ్ ఈవినింగ్ సాయంత్రము. సో దానికి కావాల్సిన చపాతీస్, పులిహోర ఇంట్లోనే రెడీ చేసుకున్నాను. ప్యాకింగ్ అయితే మొత్తం అయిపోయింది. త్రీ డ్రెస్ అయితే ప్లాన్ చేసుకున్నాం అనమాట. సో అలా మేము వెళ్ళాము. ఇక్కడ ఫస్ట్ దర్శించుకోవాల్సిందంటే ఖాటూ శ్యామ్ మందిర్ అంట. ఆ ఖాటూ శ్యామ్ మందిర్ గురించి నాకు అంతగా అసలు తెలియదు, అక్కడికి పోయే దాకా తెలియదు. సో అక్కడికి వెళ్ళాక వాటి అన్నిటిని చూసి అక్కడ ఉన్న వాటిని సో మా బావనైతే అడగడం జరిగింది. ఎందుకంటే అక్కడ ప్రతి ఒక్కరు హిందీ మాట్లాడతారు, నాకు హిందీ అయితే మొత్తానికే రాదు. అందుకనే నేను మళ్ళీ మా బావని అడిగిన, మా బావ కూడా కొన్ని కొన్ని హిందీలో చెప్తే దానికి తెలుగులో మళ్ళీ అడిగితే చెప్పిండు అనమాట. ఆయన కూడా తెలియదు, ఆయన వేరేటోళ్ళని అడిగి తెలుసుకొని నాకు కూడా చెప్పిండు. సో ఎంత మంచిగా అనిపించింది అంటే అక్కడికి పోతే చాలా మంచిగా అనిపించింది. ఎంతమంది వచ్చారో మీరే చూడుర్రి ఈ వీడియోలో. సో మేమైతే రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళిపోయినాం. ఇక్కడ రాజస్థాన్లో రైల్వే మాకు రైలు ట్రైన్ వచ్చేసి మాకైతే eleven thirty ten thirty or eleven time ఆ మధ్యలో ఉండింది. మేము ఇంటి నుంచి సెవెన్ కల్లా బయలుదేరినాం అనమాట. వెళ్ళి అక్కడ వెయిట్ చేసినా మంచిదే కానీ ట్రైన్ మిస్ అయితే బాగుండదు కదా అని మేము ముందే ఒక టూ అవర్స్ ముందే అలా ఉన్నాము, వెయిట్ చేస్తున్నాం అనమాట. నేను తీసుకుపోయిన ఫుడ్ అయితే డబ్బులు అయితే ఖాళీ చేసినాము, మేము తినేసినాం. చపాతీ పులిహోర అయితే నేను తీసుకుపోయిన. ట్రైన్ వచ్చేసింది, దిగేసినాము. ఇది మార్నింగ్ అనమాట. వెళ్ళాము. అక్కడి నుంచి వెళ్ళి మళ్ళీ ఇది రైల్వే స్టేషన్ దిగిన తర్వాత అక్కడి నుంచి వెళ్ళి ఆటో తీసుకొని వెళ్ళాము. ఆటోను ఆటో తీసుకొని వెళ్ళాము. సో అక్కడ వాళ్ళు ఆటో మాట్లాడుతున్నారు. ఖాటూ శ్యామ్ మందిర్ ఈ స్టేషన్కి ఖాటూ శ్యామ్ మందిర్కి దాదాపు ఎయిటీన్ కిలోమీటర్స్ సెవెంటీన్ కిలోమీటర్స్ ఉంటుందంట. చూడండి నేను చూపిస్తున్నది ఇది ఖాటూ శ్యామ్ మందిర్కి పోయే రూట్లో అనమాట. అక్కడ ప్రతి షాపు ఇవే ఉన్నాయి, మొత్తం జెండాలు, ఆ బాబాకు సంబంధించిన ఇది ఇట్లా టెంకాయ అది ఇట్లా ముడుపు లెక్క కట్టి అన్నీ పెట్టారు అనమాట. మన సైడు మనకి ఎలా ఉంటాయో వేములవాడకు పోయినప్పుడు దేవునికి సంబంధించి ఇక్కడ వీళ్ళ వీళ్ళకు ఈ దేవునికి సంబంధించినవి అన్నీ ఉన్నాయి. ఇక్కడ చూడండి రోడ్ల మీద ఎంతమంది పోతుర్రో, వాళ్ళంట మొక్కుకుంటారంట, పాదయాత్ర చేస్తారంట. ఇక్కడ ప్రతిసారి హోలీకి ముందు ఇలా పెద్ద ఉత్సవాలు జరుగుతాయట. వాళ్ళందరూ ఇలా పాదయాత్ర చేసి జెండాలు పట్టుకొని మొక్కు మొక్కుకొని వెళ్తారంట. ఇక్కడ ఇక్కడ ఏంటంటే ఎందుకు వస్తారు ముఖ్యంగా అంటే జీవితంలో అన్నీ కోల్పోయి ఓడిపోయిన వారు బాబాను దర్శించుకుంటే విజయం లభిస్తుందని ఇక్కడ ప్రజలకు చాలా నమ్మకం అట. అందుకే ఇక్కడికి వచ్చి బాబాను దర్శించుకుంటారట. ఇక్కడ ఈ స్వామివారి పూర్తి విగ్రహం ఉండదు, కేవలం ఒక స తల మాత్రమే ఉంటుంది. ఎందుకు తల మాత్రమే ఉంటుందంటే ఈయన కురుక్షేత్ర యుద్ధం చూడ్డానికి వచ్చినట. అప్పుడు చూడ్డానికి వచ్చి అయితే శ్రీకృష్ణుడు ఒక కోరిక కోరిండట ఈయనను. కోరిక కోరినప్పుడు తన తలనే త్యాగం చేసినట. అందుకే అక్కడ నువ్వు ఈ తలను త్యాగం చేసినావు కదా, నీకు నిత్యం ఎప్పుడూ పూజలు అందుకుంటావని శ్రీకృష్ణుడు వరం ఇచ్చిండంట. వరం ఇచ్చినప్పుడు ఈ ఈ తల మాత్రమే ఈయనకు పూజలు అందుకుంటుంది. ఇక్కడ తల బాగా మాత్రమే ఉంటుంది, విగ్రహం అనేది కిందికి ఇంట్లో ఉండదు. సో ఆ తల మాకే రంగురంగుల పువ్వులతోటి మంచిగా దేవుని అయితే దర్శించుకుంటారు. అక్కడికి వెళ్ళేటప్పుడు ఏం తీసుకుపోతారంటే చాలామంది రోసెస్ అమ్మిర్రు అక్కడ. రోసెస్, సెంటు బాటిల్స్ చిన్న చిన్నవి ఉంటాయి కదా, అత్తరు సెంటు అలాంటివి సుగంధ ద్రవ్యాలు అంటే ఆ స్వామివారికి చాలా ఇష్టం అట. అక్కడికి అయిన తర్వాత మాకైతే అట్లా బొట్లు పెట్టుకున్నాం. ఈ చెంపకైతే రాధేశ్యామ్ అని వే వేయించుకున్నాం అనమాట. సో అట్లా వేయించుకొని మేము అలా మేము అలా ఫ్లవర్స్, అది నెమలి ఈక అంటారు కదా, ప్రతి వాళ్ళు అందరు పట్టుకుంటారు. అది ఎందుకు పట్టుకుర్రు అని అడిగితే అక్కడ ఆ దేవుణ్ణి మన మనసులో అయితే ఏమైతే కోరుకుంటామో అది పట్టుకొని ఆ రోసెస్ ఏమో ఆ ఫ్లవర్ ఆ దేవుని దగ్గర పెట్టాలి, ఆ నెమలీకనేమో మనతోటి తెచ్చుకున్నట్ట మనం ఇంట్లో పెట్టుకున్నట్ట. సో ఇలా చాలామంది అసలు ఎంతమంది వచ్చారు అక్కడికైతే, ప్రతి ఒక్కరు జెండా పట్టుకొని రోసు ఇట్లా చిన్న చిన్న అత్తరు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ పట్టుకొని వచ్చారు. సో అక్కడ మళ్ళీ ఏంటంటే ఇది గుండం, మన సైడు ఎలా ఉంటుందో ఇక్కడ కూడా గుండం ఉంది. పవి అత్యంత పవిత్రమైనదట. అక్కడ ఈ గుండంలో స్నానం చేస్తే ఈ ప్రజలందరికీ ఏంటంటే ఏదైనా చర్మ వ్యాధులు ఉన్నా ఏదైనా లో దోషాలు ఉన్నా తొలగిపోతాయని వాళ్ళ నమ్మకాలట. అందుకనే అవి ఎలా ఉన్నా సరే చూడండి ఎంత ఎలా ఉందో దిగుతున్నారు చాలామంది దళ్ళకు. అంత చిన్నదే కానీ ఎంతమంది వచ్చారు చూడండి. అందులో అందరూ స్నానాలు చేస్తున్నారు అనమాట. మేము కూడా వెళ్ళినాము. మేమైతే ఇలా కొంచెం నీళ్ళు చల్లుకొని అయితే మేమైతే వచ్చినాం. ఇలా ఇలా ఉంది. నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. ఇది రాజస్థాన్లో ఎక్కడ ఉంటుందంటే ఇది రాజస్థాన్లోని సిక్కర్ అంటే సిక్కర్ జిల్లాలో కాటుష్ అనే గ్రామంలో ఉంటుంది. గుర్తుపెట్టుకోండి ఎవరైనా వచ్చినప్పుడు మళ్ళీ సిక్కర్ జిల్లా కాటుష్ కాటు అనే గ్రామం అట ఇక్కడ ఉంటుంది. బర్బికుడు ఈయనే మహాభారత కాలంలోని భీముని మనవడంట. ఘటోత్కచుని కుమారుడు శ్రీకృష్ణుని పరమాత్ముని త్యాగానికి మెచ్చి కలియుగంలో ఈ పేరుతో నువ్వు పూజలు అందుకుంటావని వరం ఇచ్చాడంట. అందుకే ఇక్కడ వీళ్ళు ఈ బాబాను మొక్కుకుంటే ఇలా వ్యాపారంలో ఏమైనా నష్టాలు ఉన్నా తొలగిపోతాయని, లేకపోతే సంతానం ప్రాబ్లం ఏమైనా ఉన్నా కూడా కలుగుతాయని నమ్మకం అంట. ఇక్కడ చాలామంది నేను చూసింది ఏంటంటే పాదయాత్రనే చేసిర్రు. ఇట్లా జెండా పట్టుకొని ఇట్లా కొబ్బరికాయను ముడిపేసిర్రు. కొబ్బరికాయను ముడిపేసి అట దానికి ఒక పది రూపాయలు ఇట్లా పెట్టి ఇట్లా ఏమో దారం కట్టి బా మన మనసులో కోరిక మొక్కుకొని అది అంటే తీసుకొచ్చుకొని మన దేవుని దగ్గర పెట్టుకుంటే ఆ కొబ్బరికాయ అనేది ఎట్టెట్లా ఎండిపోతుందో ఏమో, ఎండిపోతే మన కోరిక అనేది అట్లా అట్లా నెరవేరుతుందని అన్న అని చెప్పారు అక్కడనైతే. అది మరి ఏమో అయితే చాలామంది కొబ్బరికాయ అయితే పట్టుకొని వచ్చిర్రు చాలామంది. మేమైతే తర్వాత దర్శనం చేసుకున్న తర్వాత మేము అక్కడ ఉన్న ఒక ధర్మశాలలోనే స్టే చేసినాం అనమాట. అక్కడ ఇట్లా ఉంటుంది ఫుడ్, చపాతీ రైస్ కూడా కొంచెం పెట్టిర్రు. ఆడ రైస్ తక్కువ, రైస్ మన సైడ్ ఉన్నట్టు అంత దొరకదు అనమాట. అక్కడ బాబాను దర్శించుకున్న తర్వాత బాలాసాగర్ అనే సలాసాగర సో బాలాసాగర్ ఏదో ఉంటుంది, అక్కడ ఆంజనేయ స్వామి ఉంటాడు అనమాట. ఇక్కడి నుంచి వెళ్ళి ఖాటు శ్యామ్ నుంచి సాలాసాగర్కి ఎంత అంటే హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంటుందంట. మేము వెళ్ళాము. మా తమ్ముడు రాలేడు. ఆడికే మా తమ్మునికి ఫుడ్ సరిగా లేక ఎండకు కొంచెం తలనొప్పి లేచి రూమ్లో పడుకున్నాడు. అక్కడికి మళ్ళీ మేమిద్దరం వెళ్ళాము, వేరే వాళ్ళతో కలిసి ఒక ట్యాక్సీ అలా మాట్లాడుకొని వెళ్ళాము అనమాట. ఇది అక్కడ ఫోర్గా అట్లా చేరుకున్నాం. అక్కడ చేరుకున్న తర్వాత మేము దర్శనం అయితే తొందరనే కంప్లీట్ అయిపోయింది. చాలా ఫేమస్ అంటే ఇక్కడ కూడా ఆంజనేయ స్వామి అండ్ శ్రీకృష్ణుడు, శ్రీరాముడు వాళ్ళు ఇట్లా ఉన్నారు ఇక్కడ గుడి. ఇది గుడి లోపలికి పోయేటప్పుడు అనమాట. ఇక్కడ వీళ్ళ ఆచారాలు వీళ్ళ సంప్రదాయాలు చాలా పాటిస్తారు. మంచిగా అనిపించింది నాకైతే ఈ రెండు దర్శనాలు చేసుకున్న తర్వాత. మళ్ళీ ఇక్కడ ఫేమస్ గుడి కదా, రావడం ఇంకా మంచిగా అనిపించింది నాకైతే. ఇదంతా లోపల ఇక్కడ ఆంజనేయ స్వామి ఉంటాడు అనమాట. అందరు దర్శనం చేసుకుంటున్నారు. అది జమ్మి చెట్టు అంటారు కదా, అది ఉంది ఆంజనేయ స్వామి గుడి దగ్గర. ఇంక ఇదే కాదు, లోపల ఇంకా మంచిగా ఉంది. లోపలికి అక్కడ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఫోన్లు ఫొటోస్ కానీ ఏం తీయలేరు. ఇలా హోమం ఉంది కదా, అగ్ని హోమం అంటారా, అది నిత్యం ఎల్లప్పుడూ అలానే వెలుగుతూ ఉంటుందంట నిత్యం. నాకైతే ఇది మంచిగా అనిపించింది. ఇక్కడ ఇక్కడ శివయ్య ఉన్నాడు అనమాట. చాలామంది ఫొటోస్ అలా తీసుకుంటారు. అదేంటో ఎవర ఎవరినన్నా హిస్టరీ అడుగుదాం ఇక్కడ తెలుసుకుందాం అంటే అందరు హిందీ మాట్లాడేటోళ్ళే. ఇక్కడ చూడండి ఖాటూ శ్యామ్ బాబా మందిరం అయితే ఇలా ఉంటుంది, ఆంజనేయ స్వామి. సో మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటే పోతూ పోతూ ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకా రాజస్థాన్లో మేము వెళ్ళిన ప్లేసెస్ అయితే ఇంకా ఉన్నాయి.